యాంకర్ రష్మి గురించి తెలియని వారు ఉండరు. నటిగా, యాంకర్గా టాలీవుడ్ ఇండస్ట్రీలో కొనసాగుతుంది ఈ ముద్దుగుమ్మ. ముఖ్యంగా జబర్దస్త్ కామెడీ షో ద్వారా బాగా పాపులారిటీ దక్కించుకుంది. సినిమాల కంటే యాంకర్గానే బాగా ఫేమస్ అయింది. అలాగే సుడిగాలి సుధీర్తో రిలేషన్లో ఉన్నట్లు కూడా తెగ వార్తలు వస్తుంటాయి. అయితే అలాంటి యాంకర్ రష్మి ఇప్పుడు మరో కుర్రాడితో లవ్లో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇందుకు సంబంధించిన ఓ పోస్టర్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. ఓ కుర్రాడితో క్లోజ్గా యాంకర్ రష్మి మూవ్ అయినట్లు ఇందులో స్పష్టంగా కనిపిస్తోంది. ఏదో విషయంపై ఈ జంట మాట్లాడుతున్నట్లు అర్థం చేసుకోవచ్చు. దీంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే తన బాయ్ ఫ్రెండ్ను రష్మి పరిచయం చేయబోతున్నట్లు ఈ పోస్టర్ కింద నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. కాగా అంతకుమించి గుంటూరు టాకీస్, బొమ్మ బ్లాక్ బస్టర్ లాంటి ఎన్నో సినిమాల్లో యాంకర్ రష్మి మెరిసిన సంగతి తెలిసిందే. మరి ప్రస్తుతం రష్మికి సంబంధించిన ఈ వార్తలు ఎంతవరకు నిజం అనేది త్వరలో తెలియంది. ఇంకా రష్మి ప్రస్తుతం జబర్దస్త్తో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ షోలో కూడా తెగ యాక్టివ్గా ఉంటుంది. ఇక సోషల్ మీడియాలో క్యూట్ ఫొటోస్ షేర్ చేస్తూ ఫ్యాన్స్ని తెగ అలరిస్తూ ఉంటుంది.